జీవితంలో ఒక మంచి నిర్ణయం మన భవిష్యత్తును పూర్తిగా మార్చగలదు. ఈరోజు మీరు తీసుకునే ఒక స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ రేపటి మీ కుటుంబానికి భద్రతగా, గౌరవంగా, గర్వంగా నిలబడే ఆస్తిగా మారుతుంది. బాలానగర్ దగ్గర మచేరం గ్రామంలో రూపొందిస్తున్న ఒక అద్భుతమైన రెసిడెన్షియల్ లేఅవుట్ గురించి మీతో మాట్లాడాలి అనిపించింది. ఇది కేవలం ఒక ప్లాట్ కాదు, ఇది మీ భవిష్యత్తుకి వేసే బలమైన పునాది. ఈ ప్రాజెక్ట్ LP number 255005/LP/GP/2801201/0001/2023తో approve అయింది. అంటే లీగల్ క్లారిటీతో, 100% క్లియర్ టైటిల్తో మీరు నిస్సంకోచంగా ఇన్వెస్ట్ చేయవచ్చు. ఈ ప్రాజెక్ట్ చుట్టూ ఇప్పటికే ఎన్నో ప్రముఖ సంస్థలు, ఇండస్ట్రీలు ఉన్నాయి. నాట్కో, LV Prasad Eye Research Centre, Amazon, P&G, Asian Paints, Johnson and Johnson లాంటి పెద్ద కంపెనీలు దగ్గర్లోనే ఉన్నాయి. బాలానగర్ ఇండస్ట్రియల్ SEZ, Rajapur pharmacy SEZ, ఇంకా ప్రపంచంలోనే అతిపెద్ద ఫార్మసీ సిటీ రాబోతోంది. ఆలోచించండి, ఇన్ని డెవలప్మెంట్స్ మధ్యలో ఉన్న ప్లాట్ విలువ భవిష్యత్తులో ఎంత పెరుగుతుందో. ప్రాజెక్ట్ హైలైట్స్ కూడా చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్, మొత్తం వెంచర్కు కాంపౌండ్ వాల్, 40 అడుగులు మరియు 30 అడుగుల బ్లాక్ టాప్ రోడ్లు, అండర్గ్రౌండ్ డ్రైనేజ్, ఓవర్హెడ్ వాటర్ tank ద్వారా నీటి సౌకర్యం, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు, ఇవన్నీ ప్లాన్ ప్రకారం అమలుచేస్తున్నారు. వాస్తు ప్రకారం డిజైన్ చేసిన లేఅవుట్ అంటే మన సంస్కృతి, మన విశ్వాసాలకు కూడా గౌరవం ఇచ్చినట్టే. ధరల విషయానికొస్తే కేవలం ₹8,999 నుంచి ప్రతి స్క్వేర్ యార్డ్ ప్రారంభమవుతుంది. 60 రోజుల్లో చెల్లిస్తే ఒక రేటు, 90 రోజుల్లో మరో రేటు, 120 రోజుల్లో మరో రేటు ఆప్షన్లు ఉన్నాయి. బుకింగ్ అమౌంట్ కేవలం 50,000 మాత్రమే. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్కు చిన్న అదనపు ఛార్జ్, కార్నర్ ప్లాట్స్కు ప్రత్యేక రేట్లు ఉన్నాయి. ఇక్కడ ప్రపోజ్డ్ రీజనల్ రింగ్ రోడ్ కూడా రాబోతోంది. అంటే రేపటి రోజుల్లో కనెక్టివిటీ ఇంకా బాగా పెరుగుతుంది. Airport, industrial hubs, educational institutions అన్నీ దగ్గర్లోనే ఉండటం ఈ ప్రాజెక్ట్కి ఒక పెద్ద ప్లస్. మీరు ఇప్పుడే ఒక ప్లాట్ తీసుకుంటే అది కేవలం భూమి కాదు, అది మీ పిల్లల భవిష్యత్తు కోసం వేసే బలమైన అడుగు. రేపు వారు నాన్న లేదా అమ్మ మంచి నిర్ణయం తీసుకున్నారు అని గర్వంగా చెప్పే ఆస్తి. ఇలాంటి అవకాశాలు ప్రతిరోజూ రావు. సమయం ఉన్నప్పుడే స్మార్ట్ నిర్ణయం తీసుకోవాలి. మీరు నిజంగా భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారా? మీ కుటుంబానికి సురక్షితమైన ఇన్వెస్ట్మెంట్ కావాలనుకుంటున్నారా? మీకు ఆసక్తి ఉంటే మరిన్ని వివరాల కోసం ఈరోజే ప్రాపర్టీ అడ్వైజర్ యాదగిరిని సంప్రదించండి. Phone number 9908191519. ఇది కేవలం ఒక ప్రకటన కాదు, ఇది మీ భవిష్యత్తుకు ఒక ఆహ్వానం. మీరు సిద్ధమా?